పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇప్పుడు మీకు అర్థమైందా రాజా? మొదట కొడాలి అనుకున్నావు, కానీ పోసాని వైపు టర్న్ అయింది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇలాగే ఉంటుందా? వాడే భాష బాగుంటే అన్నీ బాగుంటాయి.
TV5 కుక్క.
పవన్ కళ్యాణ్, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా?
రక్త కన్నీరు పెట్టుకుంటావు దరిద్రపు నా కొడక. నువ్వు పుల్లకి చీర కట్టిన చీర చూస్తావు అమ్మాయి ఎవరని.
రాజకీయాల్లో చాలా చాలా ముఖ్యమైన అంశాలుంటాయి. ఏది పడితే అది మాట్లాడి, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడి, ఎవరిని పడితే వారిని ఏదో ఒకటి మాట్లాడేస్తే కుదరదు. అలా మాట్లాడితే ఆ రోజు గడిచిపోవచ్చేమో కానీ, అధికారం ఉన్నదని ఏదో నడిచిపోవచ్చు, కానీ ఆ తర్వాత మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా కొందరు రాజకీయ నేతలు ఇప్పట్లో చాలా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. గతంలో వైసీపీ అధికారం చేపట్టి ఉన్నప్పుడు చాలామంది నాయకులు ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకున్నారు. ఎవరిని పడితే వారిని స్థాయి, ఇతర అంశాలను ఏది చూడకుండా చాలా ఇబ్బందులు పెట్టి మాట్లాడారు. ఇప్పుడు దానికి పర్యవసానం అనుభవిస్తున్నారని చెప్పాలి. పోసాని కృష్ణమురళి మాటల రచయిత కావచ్చు, సినీ నటుడుగా ఆయన ప్రస్థానం సుదీర్ఘకాలమే. కానీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాటలు టీడీపీ జనసేన క్యాడర్లో నేటికి రివ్వుమంటున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా ఇంకా చర్యలు తీసుకోకపోతే ఎలా, ఇంత మెతక వైఖరి ఎలా అని టీడీపీ క్యాడర్ సొంత సోషల్ మీడియాలో ప్రశ్నిస్తుంది. జగన్పై ప్రేమ ఉండొచ్చు, అభిమానం ఎక్కువగానే ఉండొచ్చు, కానీ ఇంత పరుషమైన పదజాలంతో మాట్లాడిన తీరు కేవలం టీడీపీ క్యాడర్కే కాకుండా ఇతర పార్టీ నేతలకు కూడా ఏవగింపు కలిగించాయి. పోసాని కృష్ణమురళి నాడు చేసిన కామెంట్స్ను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పోసాని కృష్ణమురళి రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు ప్రకటించారు. దీంతో తననెవరూ పట్టించుకోగరని అంచనా వేశారు. తన మానాన తాను బతకవచ్చని భావించారు. అందుకే ధీమాగా ఉన్నారు. వల్లభనేని వంశీ అరెస్టు తర్వాత అందరూ కొడాలి నానిని తర్వాత అరెస్ట్ చేస్తారని అందరూ భావించారు. కానీ ఉన్నట్టుండి సీన్ పోసాని కృష్ణమురళి వైపు టర్న్ కావడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై పోసాని చేసిన వ్యాఖ్యలు అందరి మనోభావాలను కించపరిచే విధంగా ఉన్నాయి. మీడియా సంస్థల్లో ఇంటర్వ్యూలో కూడా పోసాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం వారి ఆగ్రహానికి మరింత ఆజ్యం పోసినట్లయింది. అందుకే కూటమి ప్రభుత్వం రాగానే ఏపీలోని నలుమూలల అన్ని పోలీస్ స్టేషన్లో పోసాని కృష్ణమురళిపై టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. అయితే పోసాని తన వరకు రాకపోవచ్చని భావించారు. ఫిలిం డెవలప్మెంట్ చైర్మన్గా ఆయన చేసిన వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీని కూడా కించపరిచేలా మాట్లాడడంతో ఆయనకు తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి మద్దతు కరువైంది. పోసాని కృష్ణమురళి అరెస్టుతో సానుభూతి వస్తుందని భావించినా అది ఆదిలోనే ఆవిరైపోయింది. తెలుగుదేశం సోషల్ మీడియాలో పోసాని చేసిన కామెంట్స్ను రీపోస్ట్ చేస్తూ ఇలాంటి వారిని అరెస్ట్ చేస్తే తప్పేంటని ప్రశ్నిస్తున్నారు. పోసానిని కొన్ని గంటలుగా పోలీసులు ప్రశ్నిస్తున్నా సమాధానం చెప్పడం లేదంటున్నారు. మొత్తం మీద సినిమాల్లో డైలాగులు రాయడం వరకు ఓకే, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఫలితం అనుభవించక తప్పదని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.